హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పేరు?
నా పేరు సీతారామయ్య శాస్త్రి.
ఏంటి సీతారామయ్య?
సీతారామయ్య శాస్త్రి.
నీ బాంచిన అక్కలు ముక్కలు నా అదృష్టమే చక్కగా ఉంటుంది.
ఎందుకో
మనిషి పిచ్చి పిచ్చి ఉన్నా కూడా మన పేరు ఎంత ముద్దుగా ఉన్నది, సీతారామయ్య శాస్త్రి. సీతక్కన్నది నాయన.
పరశాల వండబెట్టిన
లంకలకెళ్ళి తీసుకొచ్చినావా?
తీసుకొచ్చిన తాళం వేసి తాళం చేసి జేబులో పెట్టుకొని వస్తి.
ఎందుకు ఇంటికాడ సీత ఏమన్నా మోసం చేస్తుందా?
ఏ మోసం చేయదు,
ఈ అవ్వ తాళం బుర్రకి ఏ తాళం వస్తుంది కదా.
నీదే పెడుతుంది బుర్రా.
సీత ఇంటికానే ఉన్నదా? ఆ సీత పాడువాడు ఏం సీత, ఈ రామునికి తగ్గట్టే ఉన్నది సీత.
ఏమంటుంది?
నీ బండిని అప్పుడు బండి వేసుకొని కొత్త కొండ కత్తి ఇలా అంజ కొడుకు ఇంకా బాత్రూంలో తానం చేస్తాడు, ఇంకా తయారు కాలేదరని నేనన్నా. ఇక దొరసాని నావ గలమల్ల నిలబడ్డది. సపనావా సపనావా కొడుకేటి పోయారా అని నేనన్నా. ఈ ఇంట్లోకి వెళ్ళి ఓ మామయ్య తానం చేస్తాడు,
అయితే గద్ద దక్కపోతా,
నీ బాంచనే ఎదురుంగొత్తా ఓ మామయ్య తానం చేస్తాడు అనుకుంటా వస్తాంది దొరసాని.
ఎక్కడ్రా బుగ్గలు ఉన్నాయి అవి గుంజబాతాలనే.
గద్ద దక్కపోతా తీయరాదు ఏదో ఒకటి.
అమ్మవారు కిలో తక్కువ 99 కిలోలు ఉన్నది. ఇప్పుడు సమ్మక్క దినం వస్తుంది.
ఓరు ఆరే ఆగురా.
ఓహో అయ్యలారా, ఎందుకో పిలవలేదు. నా గర్భాన ఇద్దరు కమల పిల్లలు, రాజ్యము గండాన దేశము గండాన అయ్య రాజుల గండాన పిల్లలు జన్మించినారు.
అరే కన్నోళ్ళు పేరు పెట్టి పిలుచుకుంటే కడుమోళ్ళకి ఏరుపాటు అన్ననాడు ఆనాడు పంచంగాల కట్టలు పాలల్ల నేతుల్ల గడిగిల్లు. అమ్మా
ఏయ్.
అప్పటికిప్పటికంటారు తల్లులారా, మొగోనికి 3 పండుగలు అన్నారు, ఆడవారికి 4 పండుగలు అన్నారు. మొగోనికి 3 పండుగలు అంటే పుట్టినాడు పురుడు పండుగ, పెరిగినాడు పెళ్లి పండుగ, సావు పండుగ తోటి మొగోనికి 3 పండుగలు. ఆడవారికి 4 పండుగలంటే పుట్టినాడు పురుడు పండుగ, ఈడచ్చినాడు కాళ్ళగోర్ల పండుగ, పెరిగినాడు పెళ్లి పండుగ, సావు పండుగ తోటి 4 పండుగలు అన్నారే. ఆనాడు ఎద్దు మోత పంచాంగం పాలల్ల నేతుల్ల కడిగిన అయినా హింసగిరి మహారాజ ఓ తల్లి హంసకన్యదేవి, అమ్మమ్మ నీ కొడుకులు పుట్టంగా పూయని చెట్లు పూతలు పట్టి కాయని చెట్లు కాతలు పట్టి నీళ్ళ పుట్ట పుట్టలు నిప్పుకు సెదులు పట్టలేదు. పొత్తి బట్టల్ల నీ పిల్లలు ఎర్రదేలోదికున్నారమ్మ. కిటకిట కిన్నెరలు శంకు శంకురాలు వంపైన పల్లె జడలే టుంగుటుయ్యాల వంపైన
టుంగుటుయ్యాల వంపైన బల జడలే టుంగుటుయ్యాల,
కిటకిట కిన్నెరలు శంకు శంకురాలు వంపైన పల్లె జడలే టుంగుటుయ్యాల వంపైన పల్లె జడలే టుంగుటుయ్యాల.
వంపైన బల జడలే టుంగుటుయ్యాల, వంపైన బల జడలే టుంగుటుయ్యాల.
ఆ పల్లె జడల మీద పారటాకుల మీద పైడి కొల్ల కిన్నెరో టంగుటుయ్యాల పైడి కొల్ల కిన్నె
బయటి కోళ్ళ కిన్నరోటుంగుటియాల
బాలలు లేరా అని భ్రమతో రత్నంగి బంగారి కురులంపెనా టుంగుటుయ్యాల బంగారి కురులంపెనా.
నాటుంగుటియాల కిటకిట
హింసగిరి నగరం ఏలేవాడి హింసగిరి మహారాజు వారి హంసగిరి దేవి పెద్ద కొడుకు అమ్మమ్మ సుందరకాంత మహారాజు. నీ నడిపి కొడుకు పేరు నమ్మ రామరామ.
అనపాల దనపాల
నడిపి కొడుకు పేరు నమ్మ రామ రామ. అమ్మా అనపాల రాజు అల్లడు రామ రామ. నీ చిన్న కొడుకు పేరు నమ్మ ధనపాల రాజు అల్లడు రామ రామ. ఇద్దరు పిల్లల పేరు అనపాల ధనపాల రాజని ఇద్దరు పిల్లల పేరు పెట్టినాడు. నరమానవునికి భూములు జాగలు ఎండి బంగారం వజ్ర వైడూర్యాలు నెత్తిన మూటగట్టి సాగదోలిన ఇది నాకు సాలని ఏ మానవుడనబోడు ఎంత సంపాదించి ఇంకా కావాలని ఆతృత ఉంటది. కానీ అగో సంపాదన సాలనేది ఏ మానవునికి ఉండది. జీవే తృప్తి లేని జీవి అంటారమ్మా. అగో చిన్న చిన్న పంచలు శివజాలి సెంబులు, పెద్ద పెద్ద పంచలు పెద్ద జాలి సెంబులు లేదనుకుంటా సంభావనిచ్చి సాగదోలిందట. ఇవాళ 21 రోజున ఇద్దరు కొడుకుల 21st birthday. అన్ని దానాల కంటే మానవునికి సాలు అనే దానము కడుపు నిండిన తర్వాత అమ్మా నాకు చాలంటాం అన్నదానము గొప్పదంటారమ్మా. అలలలా అన్నదానము చేసినాడు ఈ ముసగిరి రాజునమ్మ.
అన్నాను
ఆ పెట్టినోడు మరిసిపోతాడు, తిన్నోనికి ఆదికుంటది.
గుర్తుంది మరసిపోతా
పెట్టినోడు మరిసిపోతాడు. మనము తిన్నదంతా కడుపులుండది, మాటంటే మనసులుంటది. తిన్నదంతా కడుపులుండది. బామా కొడుకులు కలిగినోని బాధపడకు. అరే ఆడపిల్లల సంతానం మనకు బాకీ లేదు కావచ్చు. ఈ చిన్న పిల్లలు కూడా మన పెద్ద కొడుకు ఎంతటి వాడగిల్లో అంతటి వాళ్ళని చేయాలి అని పురుడు చేసినాడు, పూల తొట్టెలు కట్టినాడు.
అగో రాసకత్తిరికాడికి వెళ్ళిపోతానని ఆనాడు భార్య సీత అన్నం తిన్నడు రారాజు. గది గది కర్ణ చూపవా ఓ రామ కళ్యాణ రామ, కోపమాల పైన నీకు కోదండ రామ. అలలా శివధనుసును విరిసినవయ్యా సీతను మనువు ఆడినవయ్యా. అలలా శివధనుసును విరిసినవయ్యా సీతను మనువు ఆడినవయ్యా. తండ్రి మాటకై రామ కళ్యాణ రామ, పరమశాలకు చేరినవయ్యో కోదండ రామ. లంకకు ఆనతి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా. లంకకు ఆనతి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా. సాకలి నిందకు రామ కళ్యాణ రామ, ఆలిని అడవికి దోలినవయ్యో కోదండ రామ. అలలా కరుణ చూపవా ఓ రామ కళ్యాణ రామ, కోపమాల పైన నీకు కోదండ రామ.
కోదండ రామ వాడుకోని అమ్మా ఇక నాకేము రంది నాకేము రవసా ఇద్దరు కొడుకులని గానాడు చూడు గానాడు చూడవమ్మా ఇద్దరు కొడుకుల అడ్డ బాప కట్టుకొని కన్నా తల్లి గానాడు వల్ల కాదనవా. ఆట పెంచే కొడుకుల నోట పెంచుతున్నదా, ఆట పెంచే కొడుకుల నోట పెంచుతున్నది. చిన్న దించాకుంటారా మన్నం అంటాకుంటారా అన్న దాని మీద పెట్టి చెక్క మీద చిన్న దించాకుంటారా మన్నం అంటాకుంటారా. ఎల్ల నావుల పాలే పాలు వస్తా ఉన్నది, ఎల్ల నావుల పాలు పాలు వస్తా ఉన్నది, ఎత్తుకొని కొడుకులకు తాగిపిస్తా ఉన్నది. అయ్య నావుల పాలే పాలు తెస్తా ఉన్నది, అయ్య నావుల పాలే పాలు తెస్తా ఉన్నది, పట్టుకొని కొడుకులకు తాగిపిస్తా ఉన్నది. తెల్లవారుతున్నది పొద్దుగుతున్నదా, తెల్లవారుతున్నది పొద్దుగుతున్నది. ఒక నెల 2 నెలలు గడుతుంది, 2 1 3 నెలల కొడుకులైతాండే అమ్మ. 3 నెలల కొడుకులు. అందుకే అన్నరు తల్లులారా, ముందుగా మురిసినమ్మ పండుగ గుర్తెరగదు అన్నరే. అలలల రామ రామ సీతారామో రామ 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 సీతారామో రామ రామ. 3 నెలల కొడుకులైనాడు. ఆకలి 7 మేడల్ల కన్న తల్లి చూడు హంసగన్ని, ఇద్దరు కొడుకుల పక్కలేసుకొని పండుకున్నది. ఒరే ఒరే అలారి కన్నుల ఆపి నిద్రలు పోతాది, అలారి కన్నుల ఆపి నిద్రలు పోతాది, నీలారి కన్నుల నిద్ర పోతాది. ఈ తల్లి ఇక్కడ వండుకొని ఉండంగా మళ్ళా జరిగేది మరి ఎట్లా ఉన్నది?
అరే రే, ఆ కన్న తల్లి మాత్రం అనపాల రాజు ధనపాల రాజును అగో కింద దించకుండా మన్నంటకుండా కాగి కొట్టకుండా గద్ద కొట్టకుండా పిల్లలు ఆదుకుంటాను. ఆడవిల్ల లేకున్నా పర్వాలేదు, ముగ్గురు కొడుకులు అంటే అగో ఇంతే సార్ అనుకొని ఆ కన్నతల్లి కొడుకులు ఆదుకుంటాను. యమలోక పట్నం ధర్మరాజు కళ్ళ సూచనయ్యా, ఇవాళ ఎవల అవసరం నిన్ను ఎవల పట్టుకురావాలని దత్రాల కట్ట మర్యాద చూసే వరకు అగో హింసాగిరి నగరమైన హింసాగిరి మహారాజు కన్నతల్లి మాత్రం హంసగన్నదేవి. అగో ఇద్దరు భార్య భర్తలు పట్టుకురావాలి, ఈ టైం తప్పితే రెండా నీరే హౌస్ చేయవలసి వస్తుంది. ఏ భూములు సరిపోతే ఏ జాగాలు సరిపోతే ఇట్లా కొంతమందిని విడిచిపెడితే ఆనాడు యమలోక పట్నం మీద యమ ధర్మరాజు ఉన్న పోతు మీద కొలువు తీరనయ్యా. ఓరి అయ్య రామ అయ్య రామ రామ పరబ్రహ్మ వైకుంఠ ఎవడు బయలు ఎవడు బయలు ఎవడు బయలు వెళ్ళినాడే మా ధర్మ బయలు వెళ్ళినాడా. యమలోక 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 పట్నమైన తాను వీడా నాడినాడా. భూలోక నౌరమైన యముడత్తా ఉన్నాడమ్మా. యమధర్మరాజు కాళ్ళు చూడబోతే కమలపురం తాళ్ళు, చేతులు చూడబోతే చెండంగి బడతలు, తల చూడబోతే భువనగిరికిలా, రోమాలు చూడబోతే రోకలు బండ రీతు. యమధర్మరాజు ఒక్కసారి భూమి పాదం తీసి భూమి మీద భూమి సయ్యాడలాడుతున్నదయ్యా.
మానవుడు ఆవుసుండి బత్తే 100 ఏళ్ళు బత్తడు. 100 ఏళ్ళు బతికే మనిషి ఇల్లు కావాలి, భూములు కొనాలి, జాగలు కావాలి, వీడిని కొట్టాలి, వాడిని తిట్టాలని ఎంతో మరి మురిపె పడతాడు.
పోనీ
కాకి 1000 ఏళ్ళు బతికే కాకి ఆపుల ఈపుల ఏరుకొని గూడు పెట్టుకొని బత్తది తల్లులారు. అవో యమధర్మరాజు రాంగ రాంగ కన్న తల్లి వేడిగచ్చే వరకు అంతేనా?
నెట్టు నెట్టి చేస్తాను పోయి
చిన్న కొడుకును ఎడవకేసుకున్నది, పెద్ద కొడుకును కుడికేసుకున్నది. గుట్టల గుర్రు కొడుతాంది, మోస్తున్నాడు, మోసపోతా ఉన్నదయ్యా. అమ్మా రామ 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 అల్ల రాఘవ రామ ఓ రామ, ఓరి కన్న తల్లి వేడికచ్చరా రామో రామ. అత్తవారే కొడుకులు పక్కలు వేసుకొని పండుకున్నది. అగో దండరెక్కల్ల పగ్గమెట్టి ఒక్కసారి గుప్పించి గుంజ ముక్కు ముడుచుకొని కన్న తల్లడ్డ పడుతూ ఉన్నదా. ఏమిటే తల్లి అంశగాన్ని ఎవరనుకుంటానా ఏమనుకుంటున్నావు? నీ పాలు ఎవనో అని వచ్చినా రమ్మంటే 10 మంది అంటే నా తోడి రావాలనమ్మ. ఇక ఎరగలాంటి పాదం అయితరా రామ హో రామ, ఓరి ఎదవి నేడు ఓపెరా రామ రామ. రమ్ము కదిలా ఎవడనుకుంటివి?
అమ్మా ఇద్దరు పిల్లల పక్కలేసుకొని పండుకున్నదిగా కన్న బిడ్డ. మరి వనగనేమో యమ పాశము తీసి తల్లి బొందెల ఉన్న జీవికేసి గుంజు తంటే ఆ తల్లి చూడు నవజీవన రాలు గుంజు కత్తల్లై తల్లులారు. భగవంతా లేద్దామంటే లేవత్తలేదు, చూద్దామంటే చూడత్తలేదు, నవజీవన రాలు గుంజు కత్తన్నై ఆనాడు చూడు ఆ తల్లి అనుకుంటుంది, నేను వండుకోంగ నాకు ఏం లేకపాయనే, నేను పసివిల్ల తల్లి పచ్చి బాలంతనైతే ఇంతల్ల నాకు ఏదన్నా రోగం సంభవించనా ఓ అని అక్కడిక్కడ చూస్తే ఆ తల్లికి చూడు ఎవరు కళ్ళబడతలేరు. భగవంత ఇది ఏమి చిత్రం అనుకున్నది ఆ తల్లి అంశగన్ని. కండ్ల మూతే కళ్ళల్లా కనబడ తండ్రు నాయనా, నా పాపము కళ్ళతోటి మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు తండ్రి, నాకు భయం అవుతుంది మిమ్మల్ని చూస్తే మీరెవరు అన్నది. అంటే బిడ్డ మేము ఎవరమో కాదు, యమలోక పట్నం పరిపాలన చేసే వాళ్ళు యమధర్మరాజులోని కానాడు గట్ల అంటే నాయనా యమధర్మరాజు అయితే గీడికెందుకు వచ్చినవు అంటే ఓ బిడ్డ ఇయ్యాలని అన్న ప్రసాదం ఒడిసింది, నిన్ను యమలోకము తోలుకపోతానంటే ఓ జరుగుండె జల్లు అన్నది. బండెడు కార్యం వెంటనే అమ్మ నానా నాయనో నానా అయ్యా నారాయణ ధర్మరాజా ఓ నాయనో, నారాయణ ధర్మరాజా ఓ నాయనా, నీ కళ్ళు మొక్కుతానే ఓ నాయనో,
అయినా
నన్ను తోలుకపోతే యములారా
అలా
పిల్లలు చిన్నోళ్ళు కాదే నారాయణ,
అయినా
పొద్దు పడిసిన కాడ నా పిల్లలు
పిల్లలు
ఎన్నడు పొద్దు కావాలే ఓ నాయనో,
అయినా
ఎన్నడు తెల్లారవాలే యములారా.
అలా
అయ్యా వారి పిలువలేదు నా పిల్లలు, నా చదిరు లేదు ఓ నాయనా,
అయినా
3 నెలల పిల్లలన్నా కాపాయనా,
నాగాపాయనా
ముక్కుల బచ్చులన్నా ఆరలేదు,
అన్నా గారలేదు
నన్ను తోలుకపోతే ఓ నాయనో, తల్లి లేని పిల్లలంటే యములారా,
రాదా
దయ్యాల పాలు కాదే ఓ నాయనో, దయ్యాల పాలు కాదు ఓ నాయనా.
అయినా
అయ్యా మీ కాళ్ళు మోకుతన్నా యములారా, మీ కాళ్ళు మోకుతన్నా,
నా యములారా
ఏమి కావాలి నానా యములారు,
హలో
మీకు ఎండు కావాలనా,
అరే రే రే
మీకు బంగారం కావాలనా నాయనా. నేను బిడ్డలు బిడ్డలని కొల్లారి మళ్ళీ కట్టి నేను కోడి దేవతల పూజలు చేస్తే నాకు ఏ దేవుని కృప వల్లనో మళ్ళా నాకు ఇద్దరు కొడుకులు, నాకు కొడుకుల మీది కోరిక నాన్న నాకు తీరలేదు, నాకు తీరలేదు.
లేదు
అవ్వలేని పిల్లలు వంగట్ల కోతులు, ఒరి కొడుక బాల, ఒరి కొడుక తన బాల, మిమ్మల్ని కన్నగాని కొడుక మీరాతగన పోతీరా, నేను అవ్వను పోతన్నా అవను పోతన్నా ఏడబోతారు కొడుకు అవ్వగల్లా నాడు ఏ పిల్లలకైనా
తన్నా అయినా
ఏ పిల్లలకైనా
పువ్వు అన్నారవ్వ పాలుగల్లా నాడు పాసమన్నారవ్వ.
నానా ఆడు అయ్యా
అవ్వలేకపోతే పువ్వ కరువు, పాలు ఒడిసిపోతే పాశము కరవన్నారు. ఊరి కొడుకులేరా నా తోడ పుట్టిన నాకు అక్క ఎల్లెళ్ళు లేరురా కొడుకు, మీకు చిన్నవలు లేరురా, మీకు పెద్దవలు లేరురా. ఊరి కొడుకు మీరు పుట్టిన నాడు నేను ఒక పూట ఉపాసం ఉండిరా కొడుక. మొక్కని దేవుడు లేడు, మునుగని గుండము లేదు, చెయ్యని పూయలేకపోయన. నేను ఏ దేవుని గుల్లే మన్ను పోసినారా, అయ్య నరుడి
ఏ దేవుని
కంటే
కంటే కంపగొట్టినారా,
ఏ నరణి కల్లి కమ్మవటేరారా
కొట్టినాను
మిమ్మల్ని చూసుకోను కోటాచల పడ్డ
పడ్డా
నా కోరిక కొండల్ల పోను, నా భ్రమలు బండల్ల గలవరాయ్యా. ఊరి కొడుకులారా మీరు చిన్నవలుంటే చిన్నవరిల్ల పొల్ల వదురా కొడుకు, మీకు పెద్దవరుంటే పెద్దవరిల్ల పొల్ల మీరు ఓదురాయ్యా. అయ్య నానరావే నాను యమధర్మరాజా కన్న తండ్రి ఊరే నువ్వు ఉన్నావయ్యా, నీ కడుపులో పుట్టిన బిడ్డోరే ఉన్నా ఓ నాయనా నీ కాళ్ళు మొక్కుతే
అరే రే రే
నువ్వు నా ముఖము చూడకున్నా, నా భర్త ముఖము నువ్వు చూడకున్నా, నా పిల్లల మోకము పిల్లల మోకము నువ్వు చూసి అయ్యో నన్ను వదిలిపెట్టు.
చాలే
నేను ఏడుతుంటే నా పిల్లలు కాను గాయలోనే కళ్ళు నింపుతండ్రు, గురియ గింజలోనే గుడ్లు నింపుతండ్రు నాన్న. నా పిల్లలకు నోరుంటే అవ్వ ఎందుకు ఏడుతున్నావని అడుగుతారా? ఓ నాయన నావని ఎందుకు ఏడిపిస్తున్నావని నిన్ను బతిలాడతారా? నీకు ఏమి కావాలి నాన్న ఓ నాయనో, ఏమి కావాలి నాన్న ఓ నాయన,
నాయనో ఓ నాయనా
అయ్యో నాయనా, నాకు రాజ్యము తక్కువ లేదు, నాకు దేశము తక్కువ లేదు, లక్షల డబ్బు కోట్లాది ఆస్తి ఉన్నది, నీకు బంగారము తోటి ఓ నాయను, నీకు దున్నపోతూను వేసి ఓ నాయనా, దున్నపోతూరు వేసి ఓ నాయను, దున్నపోతు మీద నిన్ను కూర్చుండబెట్టి నీ యమలోక పట్టము నిన్ను సాగదోలుతనే, నాకు చూడసు లేరు ఓ నాయను, పాడబలగంబు లేరు ఎవరారా, నా కొడుకుల చూసుకొని ఓ నాయను, నేను కోటి ఆశలు పెట్టుకున్నా 6 నెలల పిల్లలు గారే అమ్మాడే నా కొడుకులు కాకపాయే, నీకు ఎల్లలో కమ్ము మీద ఓ నాయనా, ఎంతమంది లేరు ఎములారా, అయ్య నన్ను వదిలిపెట్టు, కాకపోతే అర్ధ రాజ్యము కొల్లగొట్టి గుమ్మడికాయంత బంగారం నీ చేతుల పెడతా. ఇక నాన్న రావే నాను యమధర్మరాజా అంటే గప్పుడు అంటాండు, ఓ బిడ్డు నువ్వు వచ్చినా తీసుకపోతా, నువ్వు రాకున్న తోలకపోతా, నెమలి కన్నీరు వేటగానికి ఏము ముద్దు, అయ్యా నన్ను దొరకపోతే ఓ నాయను పిల్లలాగమైతారయ్యా ఏమునారా, నా కొడుకు దగ్గర లేడు, నా కోడలు దగ్గర లేదు, అన్న భర్త ఇద్దరేడే, అయ్యో అయ్యా నా భర్త వచ్చినాక ఓ నాయను నా పిల్లల తీసి ఎవరారా, నా పిల్లల తీసి కన్నోని చేతులు పెట్టి ఎవరో పట్టమే అయ్యో.
కన్న తల్లి ఒక్క మాట ఏమన్నది, అయ్యా 3 నెలల పిల్లలు కాలేము, కుళ్ళ పచ్చులారలేదు, నా కొడుకులు ఏడుతాళ్ళు, నా కొడుకు మాత్రం బల్లల్లో ఉన్నాడు, నా భర్త కచేరి కాడ ఉన్నాడు, గద్దచ్చి కోడి పిల్లలు పట్టుకపోయినట్టు కాక పట్టుకపోతే సచ్చినా జీవి సర్గం ఉంటుంది. నా భర్త వచ్చినాక, నా కొడుకు కోడలు వచ్చినాక నా పిల్లలు తీసి నా భర్త చేతిలో పెట్టి బుద్ధులు కానాని చెప్పి నీ తోడి నేనత్త నానా నీ గురి ఎత్తు బంగారం కోరుకుంటే భూమి కోరతలేను, ఒక్క 5 గంటల టైం అని ఒక్క మాట అన్నావమ్మా. సూర్యుని ఇళ్ళకి ఎట్లా ఎర్ర బొర్ర ఆడుతుందో గట్ల బొర్ర ఆడుతుంది. కుడిదిల పడ్డ ఎలుక ఎక్క రాక ఎట్లా తపాంచిపోతా, కన్న తల్లి గట్ల తపాంచిపోతా ఉన్నదమ్మ. ఓ బిడ్డ ఇవాళ ఏమో లోకం పోయి రావని టైం పడుతుంది. నేను బంగారు బల్లి అవుతారు పెట్టి దూలాల పన్న వాసాల పన్న తిరుక్కుంటా ఉంటా. బల్లి వలిగినప్పుడు ఏమో ధర్మరాజు వెళ్తాడని నా తోడి రావాలనమ్మా. కన్న తల్లి చూడు గట్ల మాత్రం యముని కాళ్ళ మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తాంది. ఆడి వాళ్ళ చేత అర్థం ఆగది, మగ వాళ్ళ చేత పిల్లలు బతకరు తల్లులారు.
అక్కడనే ఇచ్చింది అయితే దొప్తుల బాగా
అయ్యా ఆది నారాయణుడా నారాయణ.
కలియేడు మేడల్ల చూడు, ఆ కన్న తల్లి ప్రాణం పోయే సమయానికి బడికి పోయిన కొడుకు ఆగో సూర్యకాంత మహారాజు కన్న తల్లి మాలుగు పోయి అన్న భోజనం చేసేస్తానని ఆ భవనాల ముందుకు వచ్చే వరకు కన్న తల్లి వంక చూస్తే నీళ్ళల్ల చేపను గడ్డకెత్తే ఎట్లా కొట్టుకుంటుందో కోడి పిల్లను కోసేస్తే కొట్టుకున్నట్టు కన్న తల్లి గట్ల కొట్టుకోమంటేనమ్మా. ఇక తల్లి వేటికి కొడుకు ఉరికచ్చనా, తల్లి వేటికి కొడుకు ఉరికచ్చనా, వనల్లు గల్ల తల్లి నా దేవతో. తమ్ములు క్యావు క్యావు అని క్యావరిల్లు తల్లు పాలకు దిగబడి తమ్ముల ప్రాణం పోతుంది. కంటికి నాలుగు దారలు పోను కన్నీళ్ళు తీస్తానవమ్మ. నీ కన్న కొడుకు నచ్చిందే చూడని కదువ కింద చెయ్యెత్తి ఆ తల్లి తలలేపే వరకు అరరరరే ఎందుకు ఎడతానవే అమ్మ, చచ్చిపోయిన నీ తల్లి నీ కాది కచ్చిందా, నీ తండ్రి నీ కాది కచ్చిందా? కొయ్యరాని సేదు దోసకాయలు నువ్వేమన్నా కోసినవా, చెయ్యరాని తప్పు పని నువ్వేమన్నా చేస్తే కళ్ళ తండ్రిని వచ్చి నోట నిన్ను మాట అన్నడా.